తులసి కోట మీదిలే మెట్టినింటి పూజకి.
పేరు నిల్పవమ్మా, ప్రేమ కల్పవల్లివై, ఇల్లు నిల్పవమ్మా, పిల్ల పాప తల్లివై.
హలో అండి, అందరికీ శుభ శుక్రవారం. చూసారా అండి అమ్మవారి నిండైన రూపం ఎంత అందంగా ఉన్నారో ఆ మహాలక్ష్మీదేవి. నేను మొన్న ఏకాదశి రోజు ఈ గుడికి వెళ్ళానండి. అసలు నాకే అద్భుతం అనిపించింది. అసలు మహాలక్ష్మి అమ్మవారి రూపురేఖలని వర్ణించడం మన వల్ల అవ్వదండి, అంత అందంగా ఉన్నారు.
భద్రాం షడ్భుజాం చ చతుర్ముఖాం.
ఇక ఆ మహాలక్ష్మీదేవి గుడికి ఉపాలయాలుగా ఒక పక్క ఇలా పార్వతీదేవి కొలువై ఉన్నారు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. గుడిలో మాత్రం చాలా ప్రశాంతంగా చాలా హాయిగా ఉందండి. ఆ గుడి గోడల మీద కూడా ఇలా రాతితో చూడండి ఎంత చక్కగా విగ్రహాలను చెక్కారు. అక్కడ మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తిని, ఇలా ఇటు వస్తే ఇంకా మత్స్యావతారం, ఆ తర్వాత కూర్మావతారం, ఇలా దశావతారాలని ఈ గోడంతా ఒక గోడంతా ఒక 5 పెట్టారండి, ఇంకో గోడలో ఇంకో 5 పెట్టారండి. అలా దశావతారాలను కూడా చక్కగా రాతితో చెక్కారు. వామన అవతారం చాలా బాగుందండి గుడి మాత్రం. ఈ గుడేనండి మెయిన్ గుడి, శ్రీ మహాలక్ష్మీదేవి గుడి. ముందు చూపించాను కదా విగ్రహము, ఆ గుడేనండి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఎంత నిండుగా ఉన్నారో. ప్రశాంతంగా కూడా ఉందండి ఈ గుడి, చాలా బాగుంది. చాలాసేపు కూర్చోవాలని కూడా అనిపించింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా గందరగోళంగా ఉంటుంది కదండి, అలా లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది ఈ గుడిలో మాత్రం. ఎక్కువ జనాలు అవి లేరు. మేబీ శ్రావణ మాసం వస్తే జనాలు ఎక్కువ అవుతారేమో మరి. గుడిలో ఉన్న స్తంభాలన్నింటిపైన రకరకాల విగ్రహాలు చెక్కి ఉన్నాయండి. ఈయన గారు విశ్వక్షేణుడటండి. చూడండి ఎంత చక్కగా చెక్కారో. ఆ తర్వాత ఇంకో లైన్లో రాసులండి, రాసులు వాటికి అధిపతులు. ఇదిగోండి మిథున రాశి, ఈ స్తంభంపై చూడండి మిథున రాశి, ఆ రాశికి అధిపతి బుధుడు అటండి. ఇలాగా చక్కగా చెక్కారండి, చాలా బాగుంది. కర్కాటక రాశి, ఈ రాశికి అధిపతి చంద్రుడటండి. ఇదిగోండి ఇక్కడ వృశ్చిక రాశి, ఇక్కడ ధనురాశి అండి. ధనురాశికి అధిపతి గురుడు అటండి. గుడికి ఇంకోవైపు గోడ మీద ఇలాగా దశావతారాలులో 5 అవతారాలు ఇటు సైడ్ పెట్టారండి. 5 అవతారాలు అటు సైడ్ పెట్టారు, ఇంకో 5 అవతారాలు ఇటు సైడ్ పెట్టారండి.
महालक्ष्मै च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्।
ఇంకా గుడికి ఉపాలయాలని చెప్పారు కదండి. అటు సైడు పార్వతీదేవి అయితే ఇటు సైడు సరస్వతీదేవి అండి. ఇంకో ఉపాలయం ఇటు సైడ్కి వస్తే ఉంది. ఇటు సైడు సరస్వతీదేవి అండి.
जय शुभलक्ष्मि दया गुणवैभव लक्ष्मि जले जकरे महिते। जय धनलक्ष्मि नमो वरलक्ष्मि नमो जय लक्ष्मि दया कलिते।
ఈ గుడిని వర్ణించటం నా వల్ల అవ్వదండి. ఏదో నాకు తెలిసిన నాలుగు విషయాలు చెప్పాలనిపించింది, చెప్పానండి. ఇక ఇంట్లోని శుక్రవారం రోజు నేను ఇలాగా బిల్వదళాలతో లక్ష్మీదేవిని అర్చించుకున్నాను. శ్రీ మహాలక్ష్మీదేవికి బిల్వదళాలతో శుక్రవారం పూట అర్చిస్తే ఆర్థిక సమస్యలు ఉండవని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే శివయ్యకు కూడా ఒక బిల్వపత్రం సమర్పించుకున్నాను. లలిత అమ్మవారికి అమ్మవారు మందార కుసుమప్రియ కదండి. ఈవేళ మా చెట్లో బోల్డు మందార పువ్వులైతే అమ్మవారికి మందార పువ్వులతో చక్కగా అలంకరించుకున్నాను. ఇక వెంకటేశ్వర స్వామివారికి అపరాజిత పుష్పాలతో అలంకరించుకున్నాను. ఆ భగవంతుడే నాకు ఇన్ని రకాల పుష్పాలు అందించి ఎవరికి ఏవిష్టమో అవన్నీ నేను అలాగా అర్చించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా లక్ష్మీ అమ్మవారికి మా చెట్టులో పూసిన ఒక గులాబీ పువ్వుతో ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారికి గులాబీ పువ్వులన్నా తామర పువ్వులన్నా చాలా ఇష్టం. కర్పూర హారతిని ఇలా అమ్మవారికి అయ్యవారికి సమర్పించుకున్నాను.
कमल से कोमल श्री लक्ष्मी कमल आसनी माँ।
వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.